కాకపోతే ఫస్ట్లో మేము ఈ భోజనం అనేది ఇక్కడ పెట్టాలంటే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది కదా అని మేము భయపడ్డాం. ఎందుకనంటే ఓపీకి ఎంతమంది వస్తారో తెలియదు, ఎంతమంది ఏ రోజు ఎంతమంది ఉంటారో తెలియదు, ఎక్కువ తెస్తే మిగిలిపోద్దేమోనని భయం, తక్కువ తెస్తే సరిపోదేమోననే భయం. ఇలా ఆలోచిస్తూ ఉండగా మనకి ఈ సమస్యలో వచ్చే సాధక బాధలు తర్వాత చూడొచ్చు, ముందు స్టార్ట్ చేద్దామని మేడం గారు చెప్పడం. అలాగే లయన్స్ క్లబ్లో కూడా మేము రీజనల్ చైర్మన్గా ఉన్నాను, మేడం జోన్ చైర్మన్గా ఉన్నారు. అంటే నా మా కింద దాదాపు పద్దెనిమిది క్లబ్లు సారథ్యం వహిస్తూ ఉంటాం. ఈ భోజనాలకి, అన్నదానాలకి బయటికి వెళ్ళి మేము పెట్టడం, అలాగే చిన్నపిల్లలకి, స్కూల్ పిల్లలకి సైకిళ్ళు ఇవ్వడం, మరి స్కాలర్షిప్లు కట్టలేని కాలేజీ పిల్లలకి ఫీజులు కట్టడం, ఇలాంటి కా కాళ్ళు లేని వాళ్ళకి కృత్రిమ కాళ్ళు ఇవ్వడం, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉంటాం. గృహిణులకి మరి మీకు మిషన్లు, కుట్టు మిషన్లు అవి ఇచ్చి వాళ్ళు స్వయం ఉపాధి పథకం కింద కుట్టు మిషన్లు ఇవ్వడం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. సరే, మన దగ్గరికి ఇంత దూరం నుంచి వస్తున్నారు, వీళ్ళకి భోజనం పెట్టలేకపోవడం ఏముంటుంది అనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆగస్ట్ నుంచి స్టార్ట్ చేసాం. ఇప్పటికి దాదాపు మరి అరవై డెబ్బై రోజుల నుంచి ఈ కార్యక్రమం నిత్య అన్నప్రసాద వితరణ కార్యక్రమంగా జరుగుతూ ఉంది. ఇది ఎందుకు ప్రసాదం అంటున్నామంటే, మీరు అందరూ కూడా పిల్లలు లేక వచ్చారు, చాలా బాధతో వచ్చారు. గుడికి, చర్చికి, మసీదుకి వెళ్ళినప్పుడు మీరు అక్కడ ప్రసాదం అనేది స్వీకరిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ కూడా మీరు ఇదొక ప్రసాదంగానే స్వీకరించమంటున్నాను. అన్నం అనేది పరబ్రహ్మ స్వరూపం. వీర్య కణానికి, అండాలకి, మరి బిడ్డ రావడానికి మూలాధారం ఆహారం. ఈ ఆహారం అనేదాన్ని మీరు ఒక ప్రసాదంగా స్వీకరిస్తే మీ బిడ్డ తొందరగా వస్తుంది అనే ఆలోచన ఒకటి. రెండోది, ఈ ప్రసాదాన్ని కూడా మీరు వెంకటేశ్వర స్వామిని పూజించినట్లయితే వెంకన్న ప్రసాదంగా భావించాలి. అలాగే అల్లాని పూజిస్తే అల్లా ప్రసాదంగా భావించండి. అలాగే యేసు ప్రభుని పూజిస్తే యేసయ్య ప్రసాదంగా భావించి స్వీకరించమని మనవి. ఈ తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి మీరు ఎక్కడా కూడా ఇలాంటి మరి భోజన కార్యక్రమాన్ని చూసుండరు. ఇక్కడ మీరు ఫోటోలు వీడియోలు తీస్తుంటే కూడా మీకు కొంచెం అదే డౌట్ వస్తుంది, ఎందుకు ఈ ఫోటోలు వీడియోలు తీస్తున్నారు, లయన్స్ క్లబ్ అంటున్నారు, వీళ్ళు ఏదో పైనుంచి ఫండ్స్ వస్తాయి అనుకుంటా ఫోటోలు తీసి ఆ ఫండ్స్ని కొట్టేయడానికి ఏదో ప్లాన్ చేశారు అనుకుంటా ఉంటారు, లేదా ప్రచారం కోసం ఏదో ప్లాన్ చేశారు అనుకుంటారు. ఇక్కడ ఫోటోలు ఎందుకు తీస్తున్నామంటేనమ్మా, లయన్స్ క్లబ్లో పైనుంచి ఫండ్స్ ఎవరు రావు, మన సొంత జేబులో నుంచి తీసుకున్న ఖర్చుతోనే మనం ఇది నిర్వహించుకోవాలి. కాకపోతే ఎందుకు ఈ లయనిజంను ఒక సంస్థను ఎందుకు ఏర్పాటు చేస్తామంటే, సేవ చేసే మనుషులు చాలా తక్కువగా ఉన్న ఈ రోజుల్లో మరి వారికి ఉన్న సమస్య అన్నీ పక్కన పెట్టి పొరుగువాడి సమస్యను కూడా తన సమస్యగా భావించి తన సమయాన్ని వెచ్చించి సేవ చేయాలి. రెండోది, తనకు వచ్చే డబ్బు వచ్చే సమయాన్ని వృధా చేసుకోవడమే కాకుండా తనకు ఉన్న కూస్తి సమయంలో సంపాదించుకున్న డబ్బు కూడా దీనికి వెచ్చించాలి.
అలాంటి సేవా కార్యక్రమం చేయగలిగే వాళ్ళు ఎవరుంటారు? చాలా తక్కువ మంది ఉంటారు. అలా అసలు లయనిజంలో మీకు అలాంటి మహోన్నతమైన వ్యక్తులు మాకు లయనిజంలో పరిచయం అయ్యారు. వాళ్ళ నుంచి మేము ఇన్స్పైర్ అయ్యాం. అలాగే ఈ ఫోటోలు వీడియోలు చూస్తే ఇంకా మనసున్న డాక్టర్లు బోల్డ్ మంది ఉంటారు. మీకు ఇలా భోజనం పెట్టడం, మధ్యాహ్నం భోజనం పెట్టడం ఓపీ పేషెంట్లకి ప్రపంచంలోనే ఎక్కడా లేదు, కనీసం గవర్నమెంట్లో కూడా లేదు, ఎక్కడా మీరు చూడలేదు. ఓపీ పేషెంట్లకు భోజనం పెట్టడం ప్రపంచంలో ఎక్కడా లేదు. మరి ఇక్కడ ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తాం. ఎవరి వల్ల? మేడం వారి వల్ల. అమ్మ మనసుతో ఆలోచించింది ఆవిడ. ఆవిడ అమ్మ మనసుతో ఆలోచించి మీ కడుపు బాధని ఆ పైన కొండ మీద ఉన్న దుర్గమ్మ, అటుపైన కొండ మీద ఉన్న మేరీ మాత అమ్మలు ఆలోచించి ఈ అమ్మ ద్వారా మీ ఆకలి తీర్చడానికి విజయవాడ వచ్చిన మా బిడ్డల ఆకలితో ఎలా పంపిస్తాం అనుకున్నదో ఏమో, మరి మనకి ఆలోచన కలిగించారు. ఇదే ఆలోచన మంచి మనసున్న డాక్టర్లకి కూడా వస్తే ఈ రాష్ట్రంలోనూ, ఈ దేశంలోనూ, ఈ ప్రపంచంలో కూడా ఇలాగే జరగాలి అనే ఒక ముఖ్యమైన ఆశయంతో మేము వీడియోలు తీస్తున్నాం. ఎందుకంటే ఇది తెలియాలి కదా. ఐదు వందల రూపాయలు ఫీజు తీసుకుంటూ సంవత్సరానికి, అది కూడా రెండు రోజులకి పది రోజులు కాదు, సంవత్సరానికి ఐదు వందల రూపాయలు ఫీజు తీసుకుంటూ కూడా మేము పెట్టగలుగుతున్నప్పుడు ఇంకా ఈజీగా పెట్టచ్చు. కాకపోతే వాళ్ళకి ఆలోచన వచ్చి ఉండకపోవచ్చేమో, వాళ్ళకి ఈ ఆలోచన వచ్చి వాళ్ళు కూడా పెడితే బాగుంటుంది అనే ఒక ముఖ్యమైన ఆశయంతో పెడత చేస్తున్నాం తప్ప మరొక ఉద్దేశం కాదమ్మా. తర్వాత ముఖ్యంగా ఈ ప్రసాదం అనేదాన్ని స్వీకరించేటప్పుడు మనకి ఎవరి చేతి మీదుగా ప్రసాదం వస్తే బాగుంటుంది? ఒక దేవుడి చేతి మీదుగా ప్రసాదం దొరికితే మన జన్మ ధన్యమైద్ది, మనం అనుకున్న కోరిక నెరవేరిద్ది. మరి అలాంటి దేవుళ్ళు లాంటి వ్యక్తుల్ని మనం వెతుకుతున్నాం. ఎందుకంటే సేవ చేయాలంటే ఇందాకే చెప్పాను, వాళ్ళకున్న సమయాన్ని వారికి ఉన్న డబ్బుని వెచ్చించి మరీ చేస్తున్నారంటే అలాంటి మనుషులు మనం ఏమంటాం? దేవుళ్ళు లాంటి మనిషి అంటాం. అలాంటి దేవుళ్ళు లాంటి మనిషే ఈరోజు మనకు వచ్చారు, శివకుమార్ గారు. వీరు మెగాసిటీ క్లబ్లో చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తూ చక్కగా లా లయన్స్ సేవల్ని అద్భుతంగా నిర్వహిస్తూ ఎంతోమంది సేవా మరి కార్యక్రమాలని వాళ్ళని కూడా ప్రేరేపిస్తూ వాళ్ళని కూడా ఉత్తేజపరుస్తూ వారు చేయడమే కాకుండా మరి నలుగురితో అవి చేయిస్తూ ఉన్న మరి మంచి వ్యక్తి. వారు మాకు చాలా ఆప్తులు. వారు యొక్క అమృత హస్తాల మీదుగా మీకు ఈ ప్రసాదం అందితే మీరు అనుకున్న కోరిక, ఆ బిడ్డలకు కావాలనే కోరిక, లేకపోతే మీరు ఏదైతే మనసులో పెట్టుకున్నారో ఆ మనోవాంఛ చక్కగా సిద్ధిస్తుంది అనే ఆలోచనతో వారిని పిలవడం, వారు చక్కగా ఈరోజు మన కోసం వారి పనులు మానుకుని రావడంతో మరి వారికి మనం ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుందాం గట్టిగా చప్పట్లతో. వారి మరి బ్లెస్సింగ్స్ని మీకు ఉందా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ సుధాకర్ బాబు గారు, పావని గారు ఆధ్వర్యంలో నిత్య అన్నదానం అంటే అన్న అన్నదానం అనుభవిస్తారన్న ప్రసాదం సార్ సార్ చెప్పారు. ఆ యొక్క కార్యక్రమం ఆగస్ట్ నుంచి కంటిన్యూగా పెట్టడం అనేది సామాన్య విషయం. మూడు వందల అరవై రోజులు పెట్టాలని వారి కాంక్ష. ఈ రోజుల్లో కమర్షియల్ డాక్టర్ అంటే భయం వేస్తుంది. కానీ మా నేను కూడా మనిషిని కాబట్టి మనం మన సైకాలజీగా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలంటే మా ఏం టెస్ట్ రాస్తారు, మన ఆస్తులను రాసేసుకుంటారేమో, మనం ఉన్న డబ్బులన్నీ అయిపోతామని భయం వేస్తుంటుంది. కరెక్టేనే కదా? అలాంటి టైంలో దేవుడు మీకు ఏ మీకు ఎలా కల్పించిందో మాకు తెలియదు, కానీ ఒక దేవుడు లాంటి వ్యక్తి నిజంగా దేవుడు పుట్టించాడు మన మన కోసం, మనందరి కోసం సార్. అలాంటి వ్యక్తితో సంవత్సరానికి ఐదు రూపాయలంటే ఎవరు నమ్ముతారండి? పండుగలు కూడా రావట్లా. వస్తారండి? ఇంట్లో పిల్లలకే మనం చాక్లెట్ కొనాలంటే ఎంత అవుతుంది? మినిమం వంద రూపాయలు. మాకు ఐదు పైసలు పది పైసలు ఇవ్వాలంటే నానా అవస్థ పడేవాళ్ళు మా చిన్నప్పుడు. ఈ రోజున వంద రూపాయలు లేదు, చాక్లెట్ లేదు. కరెక్టేనా? సంవత్సరానికి ఐదు రూపాయలు ఏంటంటే జస్ట్ నా ఆయన కూడా తీసుకోవడమే, నాన్న తీసుకోవడమే. ప్రజల సేవ చేయాలనే దేవుడి సంకల్పంతో ఆయన కిందకు వచ్చారో పుట్టించారో అని నాకు అనుమానం. నాకు నిజంగా ఆయన నాకు దేవుళ్ళలాగానే కనపడుతున్నారు. ఆ భార్య భర్తలు ఇద్దరు పార్వతి పరమేశ్వరులాగా ఉన్నారు నాకు. అలాంటి వ్యక్తులు నన్ను ఈ రోజున అతిథిగా రమ్మడం అనేది నాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను sir. Thank thank you very much sir. Sir సేవ చేసే చేయాలన్న ఒక తపన అనేది ఏ డాక్టర్ చాలా తక్కువ మంది ఉంటారు, రేర్గా ఉంటారు ఉంటారు కదా, చూస్తారు కదా. అంత కమర్షియల్ రోజు ఈ రోజున. ఈ కమర్షియల్ రోజు ఇలాంటి వ్యక్తి ట్రీట్మెంట్ చేస్తూ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చేట్టుగా ఎటువంటి ప్రయోగాలు చేయకుండా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావడం అనేది సామాన్య విషయం. ఈ రోజున అంతా టీవీలో చూస్తుంటారు, రకరకాల డాక్టర్, ఫ్రాడ్ డాక్టర్లు ఉంటారు, చాలా చండాల డాక్టర్లు ఉంటారు, రీసెంట్గా చూస్తుంటాం మనం. కానీ న్యాచురల్గా మందులు ఇచ్చి ప్రెగ్నెన్సీ కావడం అనేది అది సుధాకర్ బాబు గారికి సాధ్యం అని నేను భావిస్తున్నాను. మళ్ళీ అలా అలాంటి వ్యక్తి డాక్టర్ దగ్గర మీరు ట్రీట్మెంట్ చేసుకోవడం అనేది పూర్వజన్మ సుకృతంగా భావించాను. కంపల్సరీగా వారి ఆ యొక్క దేవుడు వారి హస్తవాస్తులకి మీ అందరికీ రాని వాళ్ళందరికీ మీకు రిజల్ట్ వస్తుంది. ఆ అమ్మవారి ఆశీస్సులు, డాక్టర్ గారి ఆశీస్సులు, వారి హస్తవాస్తులు కంపల్సరీగా మీ అందరికీ సంకల్పం జరుగుతుందని కోరుకుంటూ.
సారు ఇది ఒకటే కాదు, లైఫ్లో ఎన్నో సేవలు చేస్తుంటారు సార్. అడగడం ఆలస్యం, తీసుకోండి సార్ అంటారు. అలాగే తన పుట్టిన ఊరికి ఏదో చేయాలి, తన పుట్టిన ఊరికి ఏదో ఒకటి చేయాలని తన కోరిక. పుట్టినవారు గిట్టక మానరు, కట్టేనా? ఎక్కడికి వెళ్తాం? శ్మశాన వాటికి లాస్ట్. ఎవరైనా అక్కడ కూడా ఆహ్లాద వాతావరణం ఉండాలని తన పుట్టిన ఊరిలో యాభై లక్షలు పెట్టి దాన్ని చక్కగా చక్కని వాతావరణం, అక్కడికి వెళ్తే మనిషి కూడా ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతో యాభై లక్షలు పెట్టి వారు వాళ్ళ సొంత ఊర్లో ఆ యొక్క యజ్ఞంగా భావించి తయారు చేస్తారు. ఒక్కసారి మీరందరూ చప్పట్లతో పాదాభివందనం. అలాంటి వ్యక్తి ఈ రోజున వచ్చిన పేషెంట్లకి అసలు ఎలాంటి టెస్టులు రాద్దాం, వాళ్ళ దగ్గర ఎలా చేద్దాం టార్గెట్ పెట్టుకుంటారు డాక్టర్లు, కరెక్టేనా? కానీ సార్ అలా పెట్టుకోవాలి. నాకు వచ్చిన కస్టమర్లు, వచ్చిన పేషెంట్లు వాళ్ళు కూడా ఒక భక్తులుగా భావించి ఒక మానవతా భావంతో చక్కగా ట్రీట్మెంట్ చేస్తూ తక్కువ బడ్జెట్లో మీకు ఇబ్బంది లేకుండా చేయడం అనేది చాలా రేర్గా ఉంటారు, చాలా రేర్గా ఉంటారు. మీరు నాకు తెలిసి ప్రపంచంలో కానీ దేశంలో కానీ ఇలాంటి డాక్టర్లు చాలా రేర్గా ఉంటారు. అలాంటి వ్యక్తులు సుధాకర్ బాబు గారు. నిజంగా మనం అభినందించాల్సిన మీరందరూ మళ్ళీ ఎలా వచ్చారంటే దేవుడు ఆజ్ఞ ద్వారా నేను వచ్చారు నేను అనుకుంటున్నాను. నన్ను ఈరోజు నేను నన్ను గెస్ట్గా పిలిచారంటే దేవుడు ఆజ్ఞ వాస్తవం అది. మీరు నా చేతుల మీదుగా ఒక అన్న ప్రసాదం ఇవ్వడం అనేది నాకు దైవంగా భావిస్తున్నాను. మీరందరూ చక్కగా మీ యొక్క కోరికలు తీరుతాయని అమ్మవారిని కోరుకుంటూ, అలాగే డాక్టర్ గారు నిజంగా ఈ రోజున భర్త సంపాదిస్తుంటే భార్య లాకర్లో బంగారాలు ఖర్చు పెట్టుకుంటారు కదండి, బయటికి ఇస్తానికి ఇష్టం, పక్కన చుట్టాలకు కూడా ఎవరండి, ఫ్రెండ్ చుట్టాలు కాదు తోడబుట్టులు కూడా ఎవరండి, వాస్తవేనా? అలాంటిది మేడంకి ఆలోచన రావటం, మనకు వచ్చిన కష్టం పేషెంట్లు తన కుటుంబ సభ్యులుగా భావించి వాళ్ళు కూడా మనకు అతిథులుగా భావించి అన్నం పెట్టడం అనేది ఆమెకు వచ్చిన ఆలోచన. నిజంగా భావన గారు వెరీ హ్యాపీ. అంటే అది మనసు, వీళ్ళిద్దరు మనసులు కలిసినాయి కాబట్టే ఈ యొక్క ప్రోగ్రాం అనేది, ఈ యొక్క కార్యక్రమం అనేది జరుగుతుంది. ఇద్దరు డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీ అనుకోండి, తేడా ఉంటుంది కదా. అండర్స్టాండింగ్ దేవుడు అలా కలిపారు. పైలోకంలో మీ ఇద్దరు ఇలా ఉండాలమ్మా అని. నిజంగా చూడడానికి చక్కగా పార్వతి పరమేశ్వరులా ఉన్నారు. నిజంగా నేను యాక్చువల్గా నేనంటే మా మిస్సెస్ వాళ్ళని ఎలా ఉంటా నాకా తెలియదు, కానీ ఇలా ఉండటం చాలా కష్టం సార్.
Very happy. మీరు కూడా ఇచ్చారు. నిజంగా వాళ్ళిద్దరు కూడా పూర్వజన్మలో నిజంగానే రామ్ చరణ్ సినిమా ఉంది కదా, ఏ సినిమా చెప్పరు? మగధీర. మగధీర పూర్వజన్మలో కూడా వీళ్ళే భార్య భర్తలు అయి ఉన్నారు, మళ్ళీ కలిశారు. అప్పుడు మంచి వాళ్ళు ఆ రోజున మంచి చేసి ఉంటారు, మళ్ళీ మంచి జన్మ ఇచ్చారు, వాస్తవమే కదా. కాబట్టి సార్ కూడా, సార్ మీరు కూడా రామ్ చరణ్ అంటే వెరీ హ్యాపీ, వెరీ హ్యాపీ sir. ఇప్పుడున్న డాక్టర్స్ అందరూ కమర్షియల్ అండి, బాగా ఐదు కోట్లు ఖర్చు పెట్టి తెచ్చుకుంటారు డిగ్రీలన్నీ, కరెక్టేనా? అందుకే నా ఫ్రెండ్స్ సర్కిల్లో ఉన్న డాక్టర్స్ అందరూ ఒక టార్గెట్ పెట్టుకుంటారు, ఐదు కోట్లు ఇప్పుడు ప్రజల కోసమా మనం చేసేది? ఐదు కోట్లు పెట్టుబడి పెట్టా రికవరీ చేసుకోవాలి కదా, చేసుకోవాలి కదా, వ్యాపారమే. కానీ ఆయన ఆ యొక్క వ్యాపారం దృష్టిలో పెట్టుకోకుండా ప్రజాసేవగా పెట్టాలనే ఉద్దేశంతోనే ఉంటున్నా డాక్టర్ గారు. ఈరోజు ఎవరు ఉంటారు సార్? ఎవరు ఉండరు. అంత ఎంత పెట్టి పెట్టుబడి పెట్టాం, దాన్ని డబుల్ అమౌంట్ అయితే వందలు పెట్టుబడి చేసుకుందామనే ఆలోచనే ఉంటుంది. ప్రతి దాంట్లోనే కమిషన్ ఉంటుంది, ప్రతి దాంట్లోనే కమిషన్ ఉంటుంది. ల్యాబ్ కానించి ఎక్స్రే కానించి అన్ని రకాలుగా డాక్టర్లకి. కానీ ఎటువంటి సంవత్సరానికి ఐదు రూపాయలు అంటే ఏంటండి? కుర్రోళ్ళ మెయింటెనెన్స్ వస్తుందండి, స్టాఫ్ మెయింటెనెన్స్ వస్తుందండి, కరెంట్ మెయింటెనెన్స్ వస్తుందండి. కేవలం సేవ చేయడానికి పుట్టినట్టుకున్నారు, మనందరి కోసం పుట్టినట్టుకున్నారు వీళ్ళిద్దరూ. కానీ ఈ అవకాశాన్ని ఇచ్చిన డాక్టర్ గారికి, పవని గారికి thank you sir, thank you, thank you.
Thank you sir.
మరి ఒకసారి ధన్యవాదాలు. శిరస్సు నమస్కరిస్తున్నాను. మీ అందరూ కూడా శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నాను. Thank you. మీరు కూడా మా కుటుంబ సభ్యులే అనే భావం మా లైన్స్లో కూడా అదే పాటిస్తాం. వృద్ధాశ్రమంకి వెళ్తాం, వృద్ధాశ్రమంకి వెళ్తామండి. వంద కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా వృద్ధాశ్రమంలో ఉన్నారండి. ఒక పెద్ద ఆమె పట్టుకుని నా బోరు బోరు పట్టు ఏడ్చిందండి, ఈ బాబు నాకు వంద ఎకరాలు ఉంది, నన్ను తీసుకెళ్ళి వృద్ధాశ్రమం వేశారు. ఆమె చూస్తే ముచ్చటగా డాక్టర్ గారు మీలాగా చక్కగా దొండకొండలాగా సామంతో ఏజ్ నియర్లీ నైంటీ ఇయర్స్ ఉంటాయండి. ఆమె చూస్తేనే నా కళ్ళ నీళ్ళు వచ్చేసినాయి. వంద ఎకరాలు ఉందయ్యా, పిల్లలు రాశానయ్యా, ఇన్ని కోట్ల రూపాయలు ఇచ్చానయ్యా, నేను నన్ను వృద్ధాశ్రమం వేశానయ్యా. చాలా బాధేస్తుంటుంది. ఈ రోజున డబ్బులు ఇసుకు కళ్ళ కన్న కన్న తల్లిదండ్రుల్ని చూడట్లా, కట్టేనా అన్నం పెట్టట్లా.
రండి సార్, రండి రండి
కానీ మనందరూ ఒక తల్లి కట్టుకోకపోయినా
రండి.
ఒక తండ్రిలాగా, ఒక దేవుళ్ళలాగా మనకి అన్నం పెడుతుందంటే నిజంగా నిజంగా దేవుళ్ళు. ఒక్కసారి మరొకసారి డబ్బులు పడుతూ కోరుతున్నాను.
ఆయన పేరు
దీని మా club president Kollipura Prasad, Dilip please come. ఈయన మా క్లబ్ సెక్రటరీ దిలీప్ కుమార్. వీళ్ళందరూ సేవకులే అండి. వీళ్ళందరూ సంఘంలో ఏదో ఒక రకంగా సేవ చేస్తూనే ఉంటారు. Thank you, thank you very much.
Megacity club ద్వారా లయన్స్ సేవలు అందిస్తున్న మరి ఈ మెగాసిటీ క్లబ్ ప్రెసిడెంట్ వారి గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ప్రసాద్ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన సుధాకర్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మేము ఇక్కడ అన్నదాన సేవా కార్య సేవా కార్యక్రమం జరుగుతుంది, మీరు ఒకసారి రావాల్సిందని చెప్పి అడిగారు. అయితే మేము సేవా కార్యక్రమానికి వస్తున్నాం అనుకోకుండా మీకు మేము సేవ చేయగలిగాం అనుకుంటున్నాం. ఈ సుధాకర్ బాబు గారు ఇలాంటి కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేసుకుంటూ కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు. ఆయన అలాగే చేసుకుంటూ ఆరోగ్యాలతో సుఖంగా హ్యాపీగా ఉండాలని, ఇలాంటి ఇంకా ఎక్కువ చేయాలని మేము మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆయనతో పాటు మేము కూడా ఏదైనా సేవా కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నాం. ఆయన తప్పకుండా ఆయనతో చేస్తూ వెళ్తామని మేము మాటిస్తున్నాము.
సెక్రటరీ దిలీప్ గారు రెండు మాటలు.
అట్లా
అందరికీ నమస్కారం అండి. సో ముందుగా చెప్పాలంటే అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదంటారు. ఆ, సుధాకర్ బాబు గారు ఆ, సంవత్సరం ముందే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నేను అన్నదాన కార్యక్రమం చేస్తానని పూనుకున్నారు. సో చాలా గొప్ప విషయం. సో వారిని మనం అందరూ ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. అందరూ కూడా మీకు కుదిరినప్పుడు ఎవరికొకరికి ఎప్పటికప్పుడు సాయం చేస్తూ ఉండండి. అంతకు మించి ఏం కోరుకోవట్లేదు. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
Sir చెప్పారు, ఆ వీడియోలు ఫోటోలు ఎందుకని వారు చెప్పడం నేను చెప్తున్నా. మేము ఎక్కడికి వెళ్ళినా ఏ సేవా కార్యక్రమంలో ఫోటో పెడతాం. ఎందుకంటే ఎంతోమంది చూస్తుంది, వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ముగ్గురైన సంఘ సేవకి డైవర్ట్ అవుతారని, ఇన్స్పైర్ అవుతారని, స్పందిస్తారనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం. డాక్టర్లో కూడా మార్పు రావాలి. డాక్టర్ గారిని చూసి ఇంకో డాక్టర్ కూడా మార్పు రావాలి. అరే ఆయన ఎలా చేస్తారు, ఇది ఎలా చేస్తారు, ఆయన దగ్గర వచ్చి ఇంటర్వ్యూ చేసుకుని ఎలా చేస్తారు సార్ తెలుసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం కూడా చేస్తే బాగుంటుంది. డాక్టర్లు అయిపోయినా వాళ్ళ మిస్సెస్గానే వస్తుంది అది. కనీసం డాక్టర్ గారు రాకపోయినా ఆయన సెక్షన్లో వాళ్ళ పక్కన వాళ్ళ మిస్సెస్ ఏమండి పలానా డాక్టర్ గారు ఇలా చేస్తున్నారండి, మనం కూడా చేస్తే బాగుంటుందండి, ఏదో చేద్దాం సేవ అనే ఒక ఇన్స్పైరింగ్ కోసం ఏం వీడియో, అంతకుమించి వేరేది ఏం లేదు.
ఒక చిన్న మాట అమ్మా, ఇక్కడ మామూలుగా ఏదైనా హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తారు, ఫీజు తీసుకుంటారు, ఇంత మా పైన చేస్తూ ఉంటారు.
సంవత్సరానికి ఐదు వందలే సాధిస్తుంది.
ఫీజు చాలా తక్కువ. దానికి ఈ కార్యక్రమం చేస్తారంటే మనం డాక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాల్సింది మీ తరఫున కూడా నేను తెలియపరుస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే అందరు ట్రీట్మెంట్ చేయడం అయిపోయింది, వాళ్ళు మెడిసిన్ ఇచ్చాము, మళ్ళీ ఫలానా రోజు రండి అని అంటారు. కానీ ఇక్కడ అలా చేయకుండా మీరు అందరూ మళ్ళీ ఇబ్బంది పడకూడదని, మళ్ళీ అంటే మీరు వచ్చే టైము వెయిటింగ్ అవ్వచ్చు, వెంటనే వెళ్ళిపోవచ్చు, కొంతమంది వెంటనే వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఉండాల్సిన వాళ్ళు ఉంటారు, అక్కడక్కడ వచ్చే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడకూడదు హోటల్ గురించి. ఆయన ఒకసారి ఇబ్బంది పడడం చూసి నేను ఈ కార్యక్రమం చేస్తానని మాతో చెప్పడం జరిగింది. అది అలా చేయడం కూడా ఆయన మనస్ఫూర్తిగా చేయడం కూడా ఒక గొప్ప విషయం. ఏదైనా మీరు చూసే ఉంటారు కదా అందరు డాక్టర్లని ఎలా ఉన్నారు, ఏంటి, ఎలా చేస్తారు అనేది. కానీ ఇక్కడ ఈయన బాధ్యతగా తీసుకొని మనం మా పేషెంట్లు కూడా ఇబ్బంది పడకూడదు అనే విధంగా చక్కగా చేస్తున్నారు. దానికి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
ఈ కార్యక్రమానికి మూలం ఒక ఆలోచన ఇచ్చిన మేడం గారు, జోన్ చైర్మన్ విజయ దుర్గా భవానీ గారు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వాల్సిందిగా.
Good afternoon to all అండి. ఇక్కడికి వచ్చిన మీ ఎవరు ఇబ్బంది పడకూడదని నాకు ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనని డాక్టర్ గారితో షేర్ చేసుకున్నాను. వెంటనే సార్ దాన్ని కార్యరూపు దాల్చి ఇది విజయవంతంగా రెండు నెలల నుంచి కొనసాగుతుంది. ఈ గొప్పదనం అంతా మన మనసున్న డాక్టర్ గారిదే. అలాగే ఇది రెండు నెలలు ఏదో వన్ ఇయర్ టూ ఇయర్స్ కాదండి, మా నెక్స్ట్ జనరేషన్ కూడా మా పిల్లలు కూడా దీన్ని కంటిన్యూ చేయాలని మా పిల్లల దగ్గర నేను చేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన శివ గారికి మా వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలండి. స్పెషల్ అపీరియన్స్ కింద వచ్చిన మెగా సిటీ ప్రెసిడెంట్ గారు ప్రసాద్ గారికి, దిలీప్ గారికి స్పెషల్ thanks. అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవుతారని ఆశిస్తున్నాను. Thank you so much.
వాళ్ళంతా అన్నట్టుగానమ్మా మేము ఏమనుకుంటున్నామంటే, మీరు కాబోయే మాతృదేవతలు పితృదేవతలు. ఒక బిడ్డను కన్నారంటే మీరు మాతృదేవతలు పితృదేవతలు అవుతారు. కాబోయే దేవుళ్ళు, దేవుళ్ళనే మా ఇంటికి అతిథులుగా పంపించాడు ఆ భగవంతుడు. మీకు భోజనం పెట్టుకునే అదృష్టాన్ని మాకు ఇచ్చాడనే భావంతోనే ఇది చేస్తున్నాం. నేను మరి మా ఊరు బస్సు లేదు, ట్రైన్ లేదు, మా ఊరు చిన్న పల్లెటూరు, చాలా పూరు గుడిసెలో పుట్టాను నేను. కానీ చిన్నప్పటి నుంచి మరి ఇస్తూ పోయాను నేను. ఇస్తూ పోతే వస్తూ ఉంటుంది అనేది భగవంతుడు చూపించడానికే మరి నాకు మీకు ఇవన్నీ చేసుకునే అదృష్టం కలిగించాడు అనుకుంటున్నాను. మీరు కూడా మీకు ఉన్నంతలో మీరు ప్రేమని మీ భర్తకి పంచండి, భార్య ప్రేమని భర్తకి, భర్త ప్రేమను భార్యకి పంచండి. ఆ ప్రేమ ఫలమైన బిడ్డ అతి తొందరలో మీ చేతిలో ఉంటుంది. Thank you, thank you very much. ఇప్పుడు వారి అమృత హస్తాల మీదుగా మరి ఆ ప్రసాదాన్ని తీసుకోమని కోరుకుంటున్నాను.